అప్పుడు ఇక మేము చిన్నవాళ్ళం కదా, నేను చిన్నదాన్ని కదా, 10 years ఉన్నానంటే అప్పుడు కొరియర్గా బయటికి పంపించేది.
ఆహా! ఓకే.
దేనికైనా చిన్నదాన్ని కాబట్టి సమాచారం ఏదున్నా కానీ నేనే పోయి అన్నం తీసుకొచ్చేది.
సమాచారం ఏదున్నా లేదంటే హ్మ్.
ఎటన్నా హాస్పిటల్ పోవాలన్నా అటు ఇటు పంపించడానికి నన్ను చాలా తీసుకుపోయి నాతోటి అన్నీ.
హుహు. మిమ్మల్ని అంటే మీతో ఇంకెవరైనా ఉండేవాళ్ళా? మీ ఒక్కరేనా?
ఇక ఎక్కడ విలేజ్ పోయినా నేను చాలా హుషారుగా ఉండేది అన్నట్టు పార్టీలో ఉన్నప్పుడు.
ఆహా! మీకు భయం అవ్వకపోయేదా? అంటే కొరియర్‌గా ఎళ్తున్నప్పుడు ఎలోన్‌గా ట్రావెల్ చేయాల్సొచ్చేది గదా!
అప్పుడు ఇక చిన్న వయసు కాబట్టి అంత భయపడేదాన్ని కాదు.
హ్మ్.
కొన్ని కొన్ని రోజుల తర్వాత ఆహా నేను నక్సలైట్ ఉద్యమంలోకి వచ్చినా కాల్చి చంపేస్తారు పోలీసు వాళ్ళు అది ఇది అని కొన్ని ఇక నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇక పెద్దదాన్ని అయిపోయినాక కొన్ని సంవత్సరాల తర్వాత చెప్పేసారు.
హ్మ్.
ఇక చాలామంది నాతో పెద్దవాళ్ళు ఉండేది, రంగన్న, సీతక్క, రామన్న, పెద్ద క్యాడర్ వాళ్ళతోటే వెళ్ళిపోయినా నేను.
హ్మ్. సీతక్క అంటే మన ఓకే.
ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు అక్కతోటే పనిచేసిన, వాళ్ళ హస్బెండ్ రామన్న, అలా పెద్ద క్యాడర్ తోటే వెళ్ళిపోయినా నేను.
తనేనా? ఓహ్! ఓకే. అవునా?
మన వరంగల్ బుల్లెట్ ఎంకన్న వీళ్ళ పెద్ద క్యాడర్ తోటే ఉన్నా నేను ఉద్యమంలో ఉన్న వాళ్ళే చాలా కాపాడినరు.
అవునా? హ్మ్. హ్మ్.
అప్పుడు నేను విలేజ్కి పోవడం, అన్నం తీసుకురావడం, కొరియర్గా పనిచేయడం.
హ్మ్. నైట్స్ గూడా వెళ్ళేవాళ్ళా అట్లా? నైట్ గూడా ఏమన్నా ట్రావెల్ చేసేవాళ్ళా?
5 గంటలకు 6 గంటలకు విలేజ్లోకి వచ్చి ఎవరన్నా ఉన్నారా, పోలీసు వాళ్ళు ఉన్నారా లేదా అని అట్లా తెలుసుకొని పోయేది.
చూసుకొని, చెక్ చేసుకొని. హ్మ్.
కానీ మీటింగ్స్ ప్రజల ఏదన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే విలేజ్లోకి వచ్చి మీటింగ్ పెట్టి మాట్లాడి వాళ్ళ సమస్య ఏమైనా ఉంటే తీర్చిపోయేది.
హ్మ్. అప్పుడున్న కాలంలో అంటే ప్రజల వాళ్ళ యొక్క స్పందన ఎట్లా ఉండేదంటే మీ పట్ల సానుకూలంగా ఉండేవాళ్ళా?
అప్పుడు నక్సలైట్లు అంటే చాలా అభిమానం ఉండేది. పోడు భూముల గురించి కానీ, ఏదైనా మహిళల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ ఏదైనా ఉంటే మేలు చేసేవాళ్ళం.
హ్మ్. మాకు మంచి చేస్తారు అన్న ఫీలింగ్‌తో. హ్మ్. హ్మ్. మీరంటే పంచాయతీలు పెట్టి ఆ ఊర్లోకెళ్ళేవాళ్ళా?
సభ పెట్టేది, ఊర్లలో సభ పెట్టి పిలిచి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళకు న్యాయం చేసి వెళ్ళిపోయేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏదైనా సమస్య
మీకెట్లా తెలుసది? అంటే ఇక్కడ ఈ సమస్య ఉంది అని మీకెట్లా తెలిసేది?
మాకు కొరియర్లు వచ్చేది అన్నట్టు.
ఆహా! మీ దాకా ఇది జరుగుతుంది ఊర్లో అని చెప్తుండే ఏమో కదా!
పార్టీ కార్యకర్తలు అంటారు, అన్న ఈ సమస్య జరుగుతుంది అన్న, అక్క సమస్య జరుగుతుందంటే సీతక్క వాళ్ళు మేమందరం ఉండేది కదా అప్పుడు.
హ్మ్. హ్మ్. మరి ఆ టైంలో ఒకవేళ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఎళ్తే?
ఇన్ఫర్మేషన్ పోయేది.
హ్మ్.
వచ్చి మేము మీటింగ్ పెట్టి వెళ్ళిపోయినాక ఇన్ఫర్మేషన్ వస్తే ఎక్కడన్నా ఊర్లో ఉన్నప్పుడు కానీ, దళము అడవిలో ఉన్నప్పుడు, గుట్ట మీద ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడ నుండి తెలియంగానే వెళ్ళిపోయేది మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి ఎన్కౌంటర్ అయ్యేది, భారీ ఎన్కౌంటర్లు అయ్యేది, అందరూ కొంతమంది చనిపోయేది.
హ్మ్. అట్లా లైవ్ అంటే మీ ముందు జరిగిన భారీ సంఘటన ఏదైనా ఉందా?
చాలా చాలా ఎన్కౌంటర్స్ అయినాయి.
హ్మ్.
ఓటాయి ముద్దలగూడెంలో జరిగింది, ఇక్కడ పోలారం దగ్గర జరిగింది, గ్రామంలో ముద్దలగూడెంలో జరిగింది.
హ్మ్. ఓటాయి గ్రామమా? హ్మ్.
అప్పుడు ఆ ఎన్కౌంటర్ భారీ ఎన్కౌంటర్, రాజన్న దళం నేనున్నా అందులో.
హ్మ్. అంటే
వేరే కాడ కూడా భూపాలపల్లి, చెల్పూరు అక్కడ జరిగింది.
హ్మ్.
చాలా తాడిచెర్ల,
పోలీసులకి మీకు నడుమ. హ్మ్. హ్మ్.
ప్రజాపంద వాళ్ళకు మాకు అక్కడ కూడా జరిగింది.
హ్మ్. లైవ్ అంటే మీకు ప్రాణాంతకమైన ప్రమాదం ఏదైనా ఏర్పడిందా ఆ టైంలో?
ఇది ముద్దలగూడెం దాడియే బాగా ప్రాణాంతకమైన అయింది.
హ్మ్.
అప్పుడు వెపన్స్ వదిలిపెట్టిపోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాకు చాలా పారిపోయినాం.
వెపన్స్ వదిలేసి పారిపోయారా?
ఇక అందరం, ఇక దళం మొత్తం ఇదైపోయినాం.
హ్మ్.
ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది అప్పుడు.
మీ దాంట్లో. పోలీసులు ఆ టైంలో మరి పోలీసులు ఎవరు చనిపోలేదా?
అప్పుడు ఏం వాళ్ళు స్పెషల్ దళాలు వచ్చినాయి.
హ్మ్.
రావడం వల్ల ఇక ఇన్ఫర్మేషన్ వచ్చింది.
హ్మ్.
రాగానే మాకు అటాక్ చేశారు మా మీద.
హ్మ్.
అన్నీ కిట్ బ్యాగ్స్, వెపన్స్ అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోయినాం.
అవునా? తర్వాత అంటే నెక్స్ట్ ఎట్లా మళ్ళీ మీకు మళ్ళీ వెపన్స్ కావాలి అనుకున్నప్పుడు?
వారం రోజుల తర్వాత మేము అందరం కలుసుకున్నాం మేము.
ఓహ్!
వారం రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత ఇక ఇన్ఫర్మేషన్ తోటి ఇక ఒక్కొక్క విలేజ్లో మేము పోయి కలవడం.
అంటే ఎక్కడోళ్ళక్కడ స్ప్రెడ్ అయిపోయి మళ్ళీ 1 వీక్ పట్టింది. హ్మ్.
అంటే ఇక విలేజ్లలో భారీ ఎన్కౌంటర్లు అయితే విలేజ్లలో ఉంటారు కొంతమంది నక్సలైట్లు, విభజించుతారు కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకు గాలిపోతారు మీరు, ఎందుకు రాలిపోతారు, ఎందుకు గాలిపోతారు మీరు, ఎందుకు రాలిపోతారు, కాలకురా.